బొంగినపల్లి, పెద్ద రసాలు, చిన్న రసాల నుంచి ఆల్ఫాన్జో వరకు ఇలా మామిడి పండ్లలో చాలా రకాల రుచిని చూసి ఉంటాం. రుచిలో ఏ పండు ప్రత్యేకత ఆ పండుదే. అందుకే ధరల్లో కూడా చాలా వ్యత్యాసాలుంటాయి. అయితే కింగ్ ఆఫ్ మ్యాంగోగా చెప్పుకునే మియాజాకి మామిడి పండ్ల గురించి ఎప్పుడైనా విన్నారా? ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మామిడి రకం. అంతర్జాతీయ మార్కెట్లో కిలో రెండు లక్షల రూపాయల నుంచి రెండున్నర లక్షల వరకు దీని ధర పలుకుతోంది. ఇలాంటి అత్యంత ఖరీదైన మామిడి రకాన్ని కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలుకు చెందిన రైతు ఓదూరి నాగేశ్వరరావు పండిస్తున్నారు. ఔరా అనిపిస్తున్నారు.
అంటే ఇది అరుదైన జాతులు ఈ నాలుగు ఎకరాల్లో మేము వేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అండి. మూడు సంవత్సరాలు బట్టి ఈ అరుదైన జాతులు ఎక్కడెక్కడ ఉంటాయో మా మా బాబుని నెట్లో చూడమన్నానండి. నెట్లో చూడమంటే ఆ జపాన్కి చెందిన మియోజాకి అన్నది ఒకటండి, యాపిల్ మ్యాంగో ఒకటండి, అరటిపండు మామిడి ఒకటండి, పిక్క లేకుండా టెంక లేకుండా ఉన్న మామిడి ఒకటి ఉన్నదండి. అలాగే సపోటా, అరటిపండు సపోటా అని ఒకటి ఉన్నదండి, పొడవుగా ఉంటుంది సార్ అది. కేజీ సీతాఫలం అన్నది ఒకటి ఉంది సార్ అది. అలాగే ఇంకా జాతులు ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇది ఈ సంవత్సరం మీ మియాజాకి అన్నది ఒకటే కాసింది సార్, ఇరవై మొక్కలు తెచ్చామండి. అలాగే ఉన్న మొక్కలు కాసినాయండి, యాపిల్ మ్యాంగో అటు అవి ఇవి కాసినాయండి, చాలా బాగున్నాయండి. మేము వచ్చేసి వీటికి కూడా పురుగుల మందులు అవి కొట్టం సార్. వచ్చేసి ఇది పశువుల ఎరువు, ఓన్లీ మేక ఎరువు ఇవే వేస్తాం సార్. సంవత్సరానికి వచ్చేసి డ్రిప్ మీద బోర్ ఉందండి. ఈ వాటర్ కూడా బాగుంటుందండి, దీనికి అన్నీ బాగుంటాయి సార్. అంటే అమ్మకానికి కాదు సార్, అంటే కొంత మేము తిన్నాక తినేసేసి ఉన్నాయి బంధువులకి ఇచ్చుకోవడం, కొంత పెద్దోళ్ళు ఈ టైపులో ఇవ్వడానికేనండి. ఈ పది జాతులు ఇరవై మంచి జాతులు తేవడానికి. అమ్మేదంటే ఇక్కడ మళ్ళీ కొనేవాళ్ళు ఉంటారు కదండి. ఇవి అంటే పేరు గురించేనండి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడానికి. చేయడం అంటే అండి మాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం కదండి. వరి మిర్చి అవి మొత్తం అన్నీ వేసుకుంటూ వచ్చామండి. వరి అన్నీ వేసుకుంటూ వచ్చేలోకి సరిగా కోతకు వచ్చిన దాంట్లోకి ఏ తుఫాను పట్టేసి పోవడమేనండి. ఇంక ఇలా పోగా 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 ఇంకా మాకు ఇసుపెక్కి ఇది మనకి ఈ వరిలో ఇవి పనిచేయవు అని చెప్పేసి పలు రకాల మంచి ఏమన్నా ఉంటే బాగుంటుందని ఇవి ఎంచుకున్నాం సార్.
ఓదూరి నాగేశ్వరరావు తనకున్న నాలుగు ఎకరాల పొలంలో వందకు పైగా పండ్ల రకాల్ని పెంచుతున్నారు. అరటి పండులా తొక్క వలుచుకుని తినే బనానా మామిడి, యాపిల్లా కనిపించే యాపిల్ మామిడి, నీలిరంగులో ఉండే బ్లూ మామిడి, టెంకలేని మామిడి, మూడు వందల అరవై ఐదు రోజులు కాపు కాసే మామిడి రకాలతో పాటు కేజీ సీతాఫలం, అరటి సపోటా, తెల్లనేరేడు, ఎర్రపనస, స్ట్రాబెర్రీ జామ, peanut butter fruit ఇలా వివిధ రకాల అరుదైన పండ్ల మొక్కలు ఈ వ్యవసాయ క్షేత్రంలో కనువిందు చేస్తాయి. వీటితో పాటే కొబ్బరి, రేగు, జామ, సీతాఫలం, నేరేడు, సపోటా పండ్లను, కూరగాయలను, మసాలా దినుసులను సాగు చేస్తున్నారు. నాగేశ్వరరావు కిషోర్ ఆన్లైన్ ద్వారా అరుదైన మొక్కల్ని తెప్పించి పొలంలో నాటుతున్నాడు. సాగు పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూ సహాయపడుతున్నాడు.
మన దేశంలోని మన తెలుగు రాష్ట్రాల్లోని అరుదుగా దొరికే వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఆ వెరైటీస్లో కింగ్ ఆఫ్ మ్యాంగో మియాజాకి మామిడి. ఈ మియాజాకి మామిడి జపాన్ దేశాన్ని నుంచి దిగుమతి చేయడం జరిగింది. ఈ మియాజాకి అనేది జపాన్ దేశంలో మియాజాకి అనే ప్రాంతంలో ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అక్కడి నుంచి దానికి ఆ కారణంగా ఆ మియాజాకి అనే పేరు వచ్చింది. ఈ మియాజాకి జపాన్లో ఎక్కువగా ట్రెడిషన్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ బంధువులకు కానీ గిఫ్ట్ చేసుకోవడం దీని ద్వారా జరుగుతుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ ద్వారా లక్ష దగ్గర దగ్గరగా మనకి కిలో వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు ఉంది. అంటే మనకి కిలో అంటే ఒక్కొక్క కాయ వచ్చేసి మూడు వందల యాభై గ్రాముల నుంచి నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది ఒక్కొక్క కాయ. మన దగ్గర ఉన్న మియాజాకి మూడు వందల అరవై గ్రాములు ఉంది. ఇంకో వెరైటీ వచ్చేసి బనానా మ్యాంగో. ఈ బనానా మ్యాంగో వచ్చి మనకి అరటిపండు మామిడి అంటారు. ఈ ఈ మా ఈ మామిడి మనకి అరటిపండు ఏ విధంగా అయితే ఒలుచుకుని తింటామో అదే విధంగా ఇది ఒలుచుకుని తినేయచ్చు. తర్వాత యాపిల్ మ్యాంగో. ఈ యాపిల్ మ్యాంగో వచ్చేసి జపాన్ వెరైటీ ఇది. మనకి యాపిల్ ఏ కలర్లో అయితే ఉంటుందో ఇది పండే కొద్దీ యాపిల్ కలర్ ఫుల్గా వస్తుంది. తర్వాత సీడ్లెస్ మ్యాంగో ఒకటి ఉంది. అంటే మనకి ఆ లోపల టెంక్ అంటూ ఉండదు, సీడ్లెస్. బ్లూ మ్యాంగో ఒకటి ఉంది. తర్వాత ఇంకో వెరైటీ వచ్చేసి నేరేడు. మీరు మీరు చూడొచ్చు వైట్ నేరేడు. ఈ వైట్ నేరేడు వచ్చేసి సాధారణంగా మనం సైడు చాలా అరుదుగా ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మన దేశంలోనే కావచ్చు. ఈ ఈ తెల్ల నేరేడు వచ్చేసి మనకి చాలా స్వీట్గా ఉంటుంది. మనకి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. తర్వాత వచ్చేసి బ్లాక్ జామున్ అంటే నల్ల నేరేడు. సాధారణంగా మనం నల్ల నేరేడు చూస్తూ ఉంటాం. ఆ నల్ల నేరేడు కాకుండా ఇది మనకి పెక్కు ఉండదు. ఇది కూడా మనకి నేరేడు అంటేనే మనకి బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, ఇవన్నీ చెప్తూ ఉంటాం, మనకి అందరికీ తెలిసిందే ఈ నేరేడు గురించి. తర్వాత స్ట్రాబెర్రీ గోవా అని ఒకటి ఉంది, అది సౌత్ సౌత్ ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ చేసింది. ఈ స్ట్రాబెర్రీ గోవా మనకి మీడియం సైజులో ఈ సైజులో ఉండి ఉంటుంది. ఇది టేస్ట్ వచ్చేసి మనకి తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది. Three sixty five days mango ఒకటి ఉంది. అంటే ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని ఎందుకంటారంటే ఇది పూత, పిందు, కాయ ఇలా మూడు దశల్లో అలా మనకి సంవత్సరం పొడుగునే ఉంటుంది. అంటే కాయ ఉన్నప్పుడే మనకి పిందు రావడం స్టార్ట్ అవుతుంది. పిందు నుంచి కాయ దగ్గర నుంచే పూత రావడం స్టార్ట్ అవుతుంది. పూత వచ్చిన దగ్గర నుంచి పిందు వస్తుంది. పిందు దగ్గర నుంచి కాయ వస్తుంది. అలా ఇది రొటేషన్ ఇలా సంవత్సరం పొడుగునే జరుగుతూనే ఉంటుంది. అందుకని ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాయ ఉంటుందేమో అనుకుంటారు. అలా కాకుండా పూత, పిందు, కాయ ఇలా ఈ విధంగా మనకి సంవత్సరం పొడుగునే ఉంటుంది. లీచీ ఒకటి ట్రై చేసాం. అంటే ఇదొక ఇవన్నీ వెరైటీస్ కూడా ఒకే చోట ఉండడం ఒక ఎక్స్పెరిమెంటల్గా చేస్తున్నాం ఇదంతా. అంటే మన సాయిల్కి వచ్చేసి రెడ్ సాయిల్ ఇది. ఈ రెడ్ సాయిల్లో మనకి సెట్ అవుతాయా సెట్ కావా అంటే ఒక ఎక్స్పెరిమెంట్. మనం ఎక్స్పెరిమెంట్ అంటే అందరికీ తెలిసిందే, అది సక్సెస్ అవ్వచ్చు కాకపోవచ్చు. ఓవరాల్గా ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి చాలా బాగానే ఉన్నాయని అనుకోవచ్చు మ్యాక్సిమం మనం ఈ ఈ వెరైటీస్లో.